యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
ఐదర్ మీరే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదా బాగా రన్ చేయొచ్చు. రెండు ఆప్షన్స్ మనకి ఉన్నాయి తెలుసా. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళమై ఉండి నేను పెద్దగా ఏం సంపాదించలేను, ఇంట్లోనే ఉంటాను, హోమ్ మేకరు, సో నాకు ఇవన్నీ ఎందుకు అని అనుకుంటారు. కానీ ఫైనాన్షియల్ లిటరసీ ఫర్ విమెన్ చాలా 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 ఇంపార్టెంట్. మీరు కేవలం హోమ్ మేకర్గా ఇంట్లో ఉంటూ కూడా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, ఆర్ వచ్చే ఇన్కమ్ని చాలా బాగా మేనేజ్ కూడా చేయొచ్చు. ఆఫ్టర్ ఆల్ హనీబీస్లో క్వీన్ బీ అని అంటాం కదా, అలాగే ఆడవాళ్ళలో కూడా they're always queens who can execute a business or run a family in a proper way. దీనికి సంబంధించి కొన్ని టిప్స్ తెలుసుకోవడానికి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ లిటరసీ ఆడవాళ్ళకి పెంచడానికి ఒక సిరీస్ లాగా ప్లాన్ చేస్తున్నాం. ఇందులో భాగంగా మనతో ఉన్నారు, joining us, enlightening us, giving us so much of Gnan and also helping us ఇంకొంచెం బెటర్ వర్షన్ ఆఫ్ ఆర్సెల్స్ అవ్వడానికి మనతో పాటు CA Abhishek ఉన్నారు. ఒకసారి ఆయనతో కనెక్ట్ అవుదాం. హలో అభిషేక్ గారు.
హలో అండి. వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు?
చక్కగా ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఆల్ వెల్ అండి. Thank you. మీలాంటి వాళ్ళు ఉండంగా హ్యాపీగా బాగానే ఉంటాం.
వండర్ఫుల్. <laughs> నేనేం చేశాను ఇప్పుడు? మీరు ఇచ్చే ఐడియాలు, టిప్స్ ఏమన్నా నిజంగా కొంతమందికి వాళ్ళ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి హెల్ప్ అయితే people are owed to you and indebted to you.
Sure అండి. డెఫినెట్‌లీ. సీ, because మీరన్నట్టు ఆ విమెన్ అనగానే వాళ్ళ వల్లే మేముంటాం. మీ వల్ల వాళ్ళు ఉండడం కాదు. సో, వాళ్ళ వల్లే మేముంటాం ఎప్పుడైనా.
మీకు అలాంటి Experience ఏమైనా ఉందా లైఫ్లో?
Simple. Definitely yes. One of the, అంటే నేను రోజు చూసే ముఖమే, రోజు మాట్లాడేది, రోజు తిట్లు తినేది, రోజు నేను తిట్టేదే my own wife. So, today if I am here managing this big office, offices in multiple countries, ఇవన్నీ అవుతున్నాయి అంటే నన్ను అప్లిఫ్ట్ చేసింది ఆబ్వియస్లీ పేరెంట్స్ తర్వాత it is only my wife. And ఇప్పటికీ తను ఫ్రంట్లో ఎక్కడ ఉండకుండా she is there all at the back. నా ఎంటైర్ ఆఫీస్ మేనేజ్ చేస్తే, even she is also CA. So ఉమెన్ని empowerment అని ఒక పదం ఉంటుందండి. నాకు అదొక పదంలా కాదు, అదొక బూతులా అనిపించింది. ఎందుకంటే women are already empowered. ఉమెన్ని empower చేయాలనడం మూర్ఖత్వం. వాళ్ళకి అది ఉంది అన్నది వాళ్ళకి తెలియజేయాలంతే. వాళ్ళని ఎంపవర్ చేయాలనుకో, ఎవరన్నా నేను ఉమెన్ ఒకరు ఉద్ధరిస్తున్నాను, ఎంపవర్ చేస్తున్నాను అంటే డెఫినెట్లీ అది నా మూర్ఖత్వమే. Because వాళ్ళంత ఎంపవర్ 100% వాళ్ళు ఉన్నంత ఎంపవర్మెంట్లో ప్రపంచంలో ఇంకా ఏ జీవి ఉండదు.
They are already powered.
నాకు తెలిసి ఏ జీవి ఉండదు. Starting from giving birth to a child until supporting husband, parents, in-laws or anyone and including their own family. So వాళ్ళంత ఎంపవర్డ్ ఎవరు ఉండరు. జస్ట్ వాళ్ళకి తెలియజేయాలి.
శక్తి, విమెన్ అంటే శక్తి అంతే.
సింపుల్. నారీ శక్తి అంటాం చూసారా, as simple as that.
Yeah, and చాలా మందికి గట్స్ ఉండవు ఇట్లాగా ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో నా వైఫ్ వల్ల నేను ఇవాళ ఇక్కడ ఉన్నాను అని చెప్పడానికి. బట్ you did that. నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే మీలాగా అలా ఓపెన్గా చెప్పే వాళ్ళు, అట్లీస్ట్ ఆ కల్చర్ అట్లా స్టార్ట్ అయితే మేబీ మీరు అన్నట్లు స్పెసిఫిక్గా ఎవరో వచ్చి ఆడవాళ్ళని ఎంపవర్ చేయాల్సిన అవసరం లేదు. That's the value you give to a woman, and so me values in life కూడా అర్థమవుతున్నాయి మాకు.
Correct. See, maybe feminist అనొచ్చు, మేబీ అవన్నీ అనొచ్చు, but this is the fact అండి. అలా అని There is good and bad.
Agreed.
అంటే చెడు ఉంది, మంచి ఉంది, 100% ఉంది, కాదు అని కాదు.
Humbled ఇంకా తెలియాలి అంటే.
But for me specifically, with all the women across my life, my mom, మా అత్తయ్య, my in-laws and my wife. So she is the one who has helped me a lot. Obviously parents అంటే డెఫినెట్గా ఉంటారు.
So collecting all the good vibes from you, ఇదే స్పిరిట్తో ముందుకెళ్దాం.
Yeah, done,
so చాలామంది అనుకుంటూ ఉంటారు, వర్క్ చేసే వాళ్ళు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఎంతో కొంత కాన్ఫిడెన్స్ ఉంటుంది, బయటకు వెళ్తారు, ఎంతో కొంత జీతం తెస్తున్నారు. కానీ I'm talking about those women group, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు పాపం, ఉద్యోగం చేయాలన్నా చేయలేరు. ఎంతసేపు ఇంటి పని, ఇల్లు, బాధ్యతలు, ఆ చట్రంలోనే చిక్కుకొని ఉంటారు. సో వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఏంటి ఇంకా నా వల్ల ఉపయోగం ఏం లేదా, నేనేం రన్ చేయలేనా, నేనేం చేయలేనా. అలాంటి వాళ్ళందరికీ అసలు మీరు ఏం చెప్తారు? అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అభిషేక్ గారు.
పర్ఫెక్ట్. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఉమెన్ అంటే ఎండ్ ఆఫ్ the day ఎవరికన్నా కడుపున అంటే డబ్బు కావాలి. సో ఒక సేయింగ్ ఉంటుంది చూసారా, better to cry in a Ferrari rather than sit on a road and cry అని చెప్పేసి. సో డబ్బులే ముఖ్యమంటే అది కూడా ఉండాలి, కాదు అని అనట్లేదు. అయితే విమెన్కి వస్తే దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఫ్యామిలీని ఇంకా బెటర్గా చూడగలుగుతారు.
100%.
ఎందుకంటే they are literally home minister అనేది ఏంటి అంటే లిటరల్లీ దానికి ఒక ప్రతిరూపం అనమాట వాళ్ళు, డెఫినెట్గా, నో డౌట్. సో మీరు అన్నట్టు జాబ్ చేసే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి అది ఉంది. అండ్ ఈరోజు మీరు ఇండియాలో తీసుకోండి, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క women they are trying to sell some or the other thing. Tupperware దగ్గర నుంచి ఆర్ హెర్బల్ లైఫ్ ఏదో ఒక product they are trying to sell. But still వాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళకు ఉంచే కొంచెం మినిమల్ టైం, ఎందుకంటే మార్నింగ్ లేచి పిల్లల్ని చూసి, హస్బెండ్ని చూసి, ప్రతి ఒక్కటి చేసిన తర్వాత వాళ్ళకి మిగిలేది కాస్త 2 to 3 hours మాత్రమే మిగిలిద్ది అంతే. అందులో ఒకవేళ బిజినెస్ చేయాలి అంటే బిజినెస్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే, మనం ఇప్పుడు ఐడియాస్ జనరేషన్ ఉంటాయండి. మీకు ఒక బేసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. మహారాష్ట్రలో ఒక విమెన్ ఉన్నారు, కొంకం షర్బత్ అని చెప్పేసి. తను ఏంటి అంటే ఒక అసలు తనకి కంప్లీట్ ఇల్లిటరేట్, తనకి ఏమీ తెలీదు. సో వాళ్ళ హస్బెండ్కి పెళ్లి చేసుకుని అత్తగారింటికి వస్తే తనకు బోర్ కొట్టేది, ఏం చేయాలో తెలియకపోయేది. అందరూ అంతే, ఇంట్లో ఉంటున్నావు ఏమవుతుంది, ఎంత పని చేసినా డబ్బులు సంపాదించకపోతే యూజ్ లేదు అన్నది ఒక సొసైటల్ ముద్ర పడిపోయింది అనమాట మనకు. ఎంత చాకిరీ చేయండి, పీపుల్ don't recognise. So తనేం చేశారు అంటే వాళ్ళ తల్లిగారింట్లో, వాళ్ళ పుట్టింట్లో వాళ్ళకి ఏం చేశారంటే, తనకి మనం షర్బత్ తాగుతాం కదా, అది నేర్పించారనమాట తనకి. సో తను ఏం చేసింది, ఇంట్లో వాళ్ళ రోజు వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ పిల్లలకి ఇవ్వడం స్టార్ట్ చేసింది యాజ్ అ హ్యాబిట్, డైలీ చేసింది. తర్వాత వాళ్ళ కాలనీలో ఒక చిన్న ఫంక్షన్ లాగా అవుతే అక్కడ తీసుకెళ్ళి పెట్టింది అనమాట. అది తన వాళ్ళ ఫస్ట్ ఆర్డర్ వాళ్ళ కాలనీ వాళ్ళు ఇచ్చారు. ఈరోజు ఆమెకి ఇయర్కి 5 crores business చేస్తుంది, జస్ట్ షర్బత్ అమ్ముతుంది అంతే.
అద్భుతం అసలు.
Still she is there. మీరు గూగుల్లో కొట్టినప్పుడు వాళ్ళ తన పేరు తెలుస్తుంది. తను లిటరల్లీ షర్బత్ అమ్ముకుంటూ సంవత్సరానికి 5 కోట్ల బిజినెస్ చేస్తుంది. మనం రోజు ఇంట్లో తాగేదే. అంటే నేను ఇవన్నీ ఎక్కడికి డ్వెల్ అవుతాయంటే మనకు
అభిషేక్ గారు, ఇలాంటివన్నీ విన్నప్పుడు ఫస్ట్ వచ్చే పాయింట్ ఏంటో తెలుసా? ఆమెకి చాలా లక్ ఉందిలే, అందుకనే కలిసి వచ్చింది. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు నేను షర్బత్ అమ్మితే ఎవడు కొంటాడు? ఫస్ట్ మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటాం, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాం.
కరెక్ట్ కరెక్ట్ మీరు అన్నది డెఫినెట్ కరెక్ట్. వాళ్ళకి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు. అంటే ఇంకొక మెయిన్ మనకు ఒక జబ్బు ఉంటుందండి మైండ్లో, ఏమని, నా దగ్గర కనుక ఒక డబ్బులు ఉండాలి, అయ్యా, నా దగ్గర ఒక బ్యూటిఫుల్ ఐడియా ఉంది, నా దగ్గర కొంచెం కొంచెం డబ్బులు ఉంటే చాలు, రేపు పొద్దున ముఖేష్ అంబానీ నా కోసం లైన్లో వెయిట్ చేస్తాడు. నా దగ్గర కనుక ఒక మంచి టీం మెంబర్ ఉంటే నేను బిజినెస్ని ఎక్కడికో తీసుకెళ్ళగలుగుతా. వీటన్నిటికంటే పైన అందరికీ కావాల్సింది ఏంటంటే కామన్ సెన్స్. సో అదొక చిన్న ఇంగ్రీడియంట్ కనుక లైఫ్లో ఉంటే, స్కిల్ అవసరం లేదండి, డిగ్రీలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, just pure common sense and skill ఉంటే we can create wonders.
చదువు లేని ఒక ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ కూడా కామన్ సెన్స్ ఉంటే బిజినెస్ చేయొచ్చు అంటారు.
వాళ్ళే బాగా చేయొచ్చు అంటాను నేను. చదువున్న వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళే ఇంకా చాలా బాగా చేయొచ్చు.
<laughs>
మీరు ఎంత పెద్ద డిగ్రీస్ అయినా చదవండి, ఇప్పుడు ఇండియాలో స్టార్టప్ ఈకో సిస్టమ్ వచ్చి అందరూ స్టార్టప్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఇంతకుముందు ఇప్పుడున్న సో కాల్డ్ వరల్డ్లో ఉన్న టాప్ 100 ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో most of them are led by Indians. Women ఉన్నారు. 55% of the leadership positions are given by women. So ideas generation India ఉన్న వాళ్ళకి చేయాలి అంటే నాకైతే డిగ్రీతో సంబంధం లేదు, అసలు దేని డబ్బులతో సంబంధం లేదు, టీంతో సంబంధం లేదు, కామన్ సెన్స్ ఉంటే దేనైనా రన్ చేయొచ్చు అండి.
సో బేసిక్గా ఈ ఐడియాస్ గురించి మాట్లాడితే ఇప్పుడు మన తెలుగు కమ్యూనిటీలో ఆంధ్ర తెలంగాణ తీసుకుంటే హౌస్ వైఫ్స్కి బిజినెస్ చెయ్యాలి అని అనుకొని వేరే ఏ సపోర్టు లేదు, ఫైనాన్షియల్గా అంత వాళ్ళు సౌండ్ కాదు, సో ఇప్పుడు స్టార్టప్ చేస్తున్నారు, ఏదైనా ఒక ఐడియా చెప్పండి అంటే కొన్ని ఐడియాస్, not one idea, కొన్ని ఐడియాస్ గురించి మనం డిస్కస్ చేద్దాము అంటే ఏముంటాయి అవి?
మళ్ళీ అంతే. సో ఇప్పుడు నేనేమంటాను అంటే ఒక స్పెసిఫిక్ ఇది చేయడం కంటే ఐడియాస్ ఎట్లా జనరేట్ చేయాలో we can discuss. అంటే ఎట్లా అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక విమెన్కి నేను మీకు ఇందాక ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, కుంకుమ షర్బత్ అని చెప్పేసి. తనేంటి తన డైలీ రొటీన్ అది. సో ఒక ఉమెన్కి డైలీ రొటీన్ ఏముంటుంది? సే పిల్లల్ని చూసుకోవడము, ఫుడ్ కుక్ చేయడము, అండ్ జాగ్రత్తగా ఇల్లు సర్దడము నీట్గా, అండ్ వచ్చిన తర్వాత ఓపికగా మాట్లాడడము. సో ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క బిజినెస్ ఇండస్ట్రీ బయటపడుతుందండి. అంటే హస్బెండ్తో కానీ పిల్లలతో కానీ నేర్పిస్తే she can be a very good tutor, she can be a very good freelancer, she can be a very good educator, she can be a very good content creator, she can be a very good writer. So ఇన్ని జస్ట్ నేర్పించడం అనే ఒక్కదాంతో కూర్చొని తనకి ఎవరితో ఎలా మాట్లాడాలో అన్నీ తెలుస్తుంది, ఏ కోపం ఎక్కడ చూడాలో ప్రతి ఒక్కటి తెలుస్తుంది. దాని మీనింగ్ ఏంటి అంటే ఒక టీచర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ట్యూటర్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఈరోజు వరల్డ్కి పర్సనల్ ట్యూటర్ ఏఐ జరుగుతున్న ఎన్ని రోజుల్లో మనిషి మనిషితో మాట్లాడడమే తగ్గిపోతుంది. సో ఇప్పుడు మెంటల్ ఇల్నెస్ చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇది ఒక్క రీజన్ వల్ల women can be a very good tutoring and freelancing ఈ ఏరియాస్లో. అండ్ సెకండ్ది వాళ్ళ డైలీ హ్యాబిట్స్. ఇంకో యూస్ కేస్ చెప్తానండి. మనకు ఒక లేడీ ఉంటారు. సో తను ఏం చేశారు అంటే తనకి కిడ్స్ని చూసుకోవడం ప్రాణం అనమాట. ఎలా అంటే సరదాగా వాళ్ళ అపార్ట్మెంట్లో ఉన్న అందరి కిడ్స్ని తీసుకొచ్చి వీళ్ళ ఇంట్లో పెట్టి వెళ్ళేది, ఆస్ట్రేలియన్ లేడీ తను. సో ఈరోజు తను ఒక కిడ్స్ చూసుకునే బ్రాండ్ స్టార్ట్ చేసింది. They does a business of whopping at least 200 crores per year.
అండ్ అన్ని ఫ్రాంచైజీస్ ఓపెన్ చేశారు. తనకున్న ఒక డే, తన స్ట్రెంత్ ఏంటి, తన ఐడియాస్ అంటే ఎక్కడెక్కడో గూగుల్ చేసి చేయాల్సిన అవసరం లేదు. తన స్ట్రెంత్ ఏంటి? పిల్లల్ని చూసుకోవడం. తనేం చేసింది, ఒక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత ఒక డే కేర్ సెంటర్ స్టార్ట్ చేసేసింది. ఈరోజు అది ఒక చైన్ ఆఫ్ హాస్పిటల్స్ అయిపోయాయి. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్, ఇప్పుడు పాపడ్స్ వేస్తూ ఉంటారు చూసారా, ఇంట్లో మనం అన్నంకి ప్రతిరోజు పాపడ్ వేసుకుంటూ ఉంటాం. ఈరోజు ఒక పాపడ్ బ్రాండ్ ఉంది, I cannot name that brand. ఆ బ్రాండ్కి కంప్లీట్ విమెన్ ఓనర్స్. వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లా స్టార్ట్ చేసి they does 500 crores turnover year. They export to more than 45 countries. ఇప్పటికీ 100% ఓన్డ్ బై విమెన్. ఆ పాపడేయడం గొప్ప ఐడియానా? కాదు. లిటరలీ చాలా పెద్ద ఐడియానా?
కాదు.
కాదు. సింపుల్ బేసిక్ కామన్ సెన్సికల్ ఐడియానే. It's all about how we implement. And ఉమెన్కున్న power ఏంటి అంటే ఇంప్లిమెంటేషన్. అంటే ఇంట్లో అండ్ మల్టీ టాస్కింగ్. మార్నింగ్ లేవగానే పిల్లోడిని ఒకలా మాట్లాడాలి, వాడి ఏజ్ తగ్గట్టుగా వాడికి ఇంకోసారి మాట్లాడాలి, వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత హస్బెండ్తో ఇంకోసారి మాట్లాడాలి, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళతో ఇంకోలా మాట్లాడాలి, అత్తయ్య వాళ్ళు పడుకున్న తర్వాత ఇంటి పక్కన వాళ్ళతో ఇంకోలా మాట్లాడాలి, మళ్ళీ హస్బెండ్ ఇంటికి వచ్చాక ఫ్రస్ట్రేషన్తో తనతోనే ఇంకోలా మాట్లాడాలి. సో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి ఉమెన్కి, ఎంత కైండ్ ఆఫ్ మల్టీ టాస్కింగ్ చేయొచ్చో చూడండి. సో నేను చెప్పే ఐడియా జనరేషన్స్ ఎక్కడి నుంచో రావు, మీ డే టు డే చూసే పద్ధతిలోనే చాలా వస్తాయి. సో ఇప్పుడు నేను ఇంకా పాపడ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాను, ఈ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాను. సో ఇలాంటివి మీరు ఎన్ని ఐడియాస్ అన్న తీసుకోండి. ఫస్ట్ థింగ్ మీరు చూసే ఐడియా ఎలా ఉండాలి అంటే పక్కనోడికి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా అవ్వట్లేదా. ఇప్పుడు జెప్టో ఉందండి.
ఓకే.
చిన్నగా ఉన్నప్పుడు నేను మా చెల్లి మా మదర్కి జెప్టో ఒక 10 రూపీస్ ఇచ్చేవాళ్ళు, ఇంకా గుర్తుంది. హాఫ్ లీటర్ పాలు 8 రూపీస్కి వచ్చాయి. సో 8 రూపీస్ పాలు తీసుకొస్తే 2 రూపీస్ మిగిలేవి. దానికోసం నేను మా చెల్లి రోడ్డు మీద కొట్టుకునే వాళ్ళం, ఎందుకంటే that was my convenience fee. ఈరోజు జెప్టోకి మనం అయితే చార్జ్ చేస్తున్నామో simple common sensical idea, 21 year 22 years old ఒక పర్సన్ దాన్ని 65,000 55,000 క్రోర్కి వాల్యుయేటెడ్ కంపెనీ ఇప్పుడు జెప్టో. సో ఎంత పెద్ద ఐడియా అన్న తీసుకోండి, అది మనకు ప్రాబ్లమ్ సాల్వింగ్ అయి ఉండాలి.
రైట్.
అంటే ప్రాబ్లం కూడా ఎలా, నా ఒక్కరికే ప్రాబ్లం ఉంది, ఇది సూపర్ ఐడియా అని చాలాసార్లు అనుకుంటాం. అలా కాకుండా నాతో పాటు ఈ ప్రాబ్లం ఇంకెంతమందికి ఉంది. సో ఐడియా జనరేషన్లో first important thing and our idea వ్యాలిడేషన్లో నేను ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నానా చేయట్లేదా. ఒకవేళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే అది నా ఒక్కరికే ప్రాబ్లమా, నాతో పాటు చాలా మందికి ప్రాబ్లమా. అండ్ ఇందులోనే మీకు కుప్పలు కుప్పలు ఐడియాలు వస్తాయి. సో ఎవ్రీడే మీరు ఉమెన్ ఫుడ్ వండుతారు, వండేటప్పుడు కిచెన్లో మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. కాక్రోచెస్ కనిపించడానికి స్ప్రే కొడతారు చూసారా, Women get frustrated. Women daily ఉంటారు.
Correct.
అబ్బాయిలు ఎప్పుడన్నా కిచెన్కి పోయి కనిపిస్తేనే we shout at women, I shout at my mom. అంటే కొన్నిసార్లు అరే ఎందుకు ఇలా కాక్రోచెస్ వచ్చాయి, ఎందుకు ఈ పురుగులు వచ్చాయని చూసిన వెంట మనకు అనిపిస్తుంది. అలాంటిది ఉమెన్ కిచెన్లో ఉన్నప్పుడు ఎంత అనిపిస్తుంది. There is one lady in Gujarat, she has invented a gel. And there is one lady in southern states, తన పేరు గుర్తురావట్లేదు, స్టిక్కీ ప్యాడ్స్ పెట్టారు, ర్యాట్ ప్యాడ్స్ ఉంటాయి చూసారా, same అదే ఐడియాని ఇంప్లిమెంట్ చేశారు.
Rat pads
ఆ ప్యాడ్స్ పెడితే నైట్ వరకల్లా, ఎందుకంటే నేను స్ప్రే కొడితే ఆ స్మెల్కి ఇంట్లో ఉన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అందుకని స్టిక్కీ ప్యాడ్స్ పెట్టారు.
కాక్రోచెస్కి.
మార్నింగ్ లేవగానే ఆ ప్యాడ్స్ మొత్తం అవన్నీ తినేసి ఆ కాక్రోచ్ అన్ని చనిపోయాయి. And there is very highly profitable business. ఒక ప్యాడ్ గమ్మేసి అక్కడ పెట్టడం అంతే, nothing else. So it's all depends upon నేను డైలీ నేను చూసే పద్ధతిని నేను బిజినెస్ లాగా ఎట్లా కన్వర్ట్ చేయాలి. కానీ మనం ఏం ఆలోచిస్తాము, అవన్నీ వదిలేసి అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తాం. ఏదైనా అక్కడే ప్రాబ్లం వస్తుంది.
కరెక్ట్, అక్కడే ప్రాబ్లం వస్తుంది. అక్కడే అసలు సగం ఐడియాస్ ఇంకా ఒక ఫస్ట్ స్టెప్ కూడా వేయకుండా ఫ్లాప్ అయిపోయేవి అక్కడే.
సింపుల్ అక్కడ. అండ్ ఏ ఐడియా చేయాలన్నా ఈరోజు మనం అంటే వాళ్ళకి వచ్చే ఇన్సెంటివ్స్ కానీ గవర్నమెంట్ సపోర్ట్ ఎట్లుందో అవన్నీ తర్వాత డిస్కస్ చేయొచ్చు. బట్ స్టిల్ ఐడియాస్లో ఫస్ట్ థింగ్ ప్రాబ్లం, అది ప్రాబ్లం అయి ఉండాలి. సెకండ్ మనం ఏం చేయొచ్చు అంటే ఇంప్లిమెంటేషన్. అంటే ఎవరో ఒకరు వేరే కంట్రీలో ఏదో ఇంప్లిమెంట్ చేశారు, మనం దాన్ని మన కంట్రీలో, మన స్టేట్లో, మన చుట్టుపక్కల ఏదైనా ఇంప్లిమెంట్ చేయొచ్చా? సో ఇప్పుడు ఫ్లిప్కార్ట్ తీసుకోండి, got implemented by a different company in the US. Ola తీసుకోండి, got copied from Uber. Take any company, copy paste, replica అంతే. అది తప్పించి ఇంకా ఏమీ చేయలేదు. ఫ్లిప్కార్ట్ అమెజాన్ చూసి వచ్చింది, ఓలా ఊబర్ని చూసి వచ్చింది. అట్లా ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఒక్క దగ్గర క్లిక్ అయిన ఐడియాని తీసుకొచ్చి ఇంకొక దగ్గర పెట్టారు. So second thing is called implementation. Copy అని కొంతమంది అంటారు, ఇంప్లిమెంటేషన్ అని నేను అంటాను, ఎగ్జిక్యూషన్ అని నేను అంటాను. ఎందుకంటే ఇవాళ రేపు కొత్త ఐడియా జనరేట్ చేయాలి,
టొమాటో పప్పు వాళ్ళు చేసినా అదేది, మనం చేసినా అదేది, కానీ ఎవరి టేస్ట్ వాళ్ళది.
సింపుల్, అంతే అంతే.
అలాగే మీరు అన్నట్లు ఇంప్లిమెంటేషను ఒకళ్ళు ఎంతలా ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఇంకొకళ్ళు అంతకన్నా బాగా ఇంప్లిమెంట్ చేయొచ్చు.
ఎందుకంటే ఒక సర్వే చేశారండి యూఎస్లో, వాళ్ళు ఏమంటారంటే ఒక 100% ఒక బిజినెస్కి సక్సెస్ ఉంది అంటే అందులో 3% మాత్రమే ఐడియా అది. కానీ మనం ఏమనుకుంటాము, భయ్యా నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, అసలు ఈ ఐడియా కనుక క్లిక్ అయిపోతే రేపు పొద్దున అంబానీ వచ్చి నా ముందు కూర్చుంటాడు, అదేంటి ఎలాన్ మస్క్ వచ్చిన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తాడు, అంత బ్యూటిఫుల్ ఐడియా అంటాము. మనం ఆలోచించేది ఎప్పుడు కూడా, కానీ ఒక బిజినెస్ సక్సెస్ అవ్వడానికి ఐడియా ఓన్లీ 3% ప్లే చేస్తుంది, ప్రోడక్ట్ ఓన్లీ 10% ప్లే చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయినా ఉండనివ్వండి, 10% మాత్రమే ప్లే చేస్తుంది. టీమ్ ఇంకొక 20% రోల్ ప్లే చేస్తుంది. రెస్ట్ 70% మొత్తం how we implement. ఎంత ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తామో దాన్ని బట్టి మనకు అంత ఫాస్ట్గా రిజల్ట్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఎంత బ్యూటిఫుల్ ఐడియా అని ఉండనివ్వండి, నా మైండ్లో ఉంటే నాకు ఒక్క రూపాయి కూడా తెచ్చిపెట్టదు. ఎంత అమేజింగ్ టీమ్ అని ఉండనివ్వండి, పని చేయించేవాడు లేకపోతే అది ఎక్కడికి తెలియదు. మన మహాభారతంలో కృష్ణుడు ఉంటాడు చూసారా, తను మన కౌరవులు వాడి దగ్గరికి వచ్చినప్పుడు నాకు సపోర్ట్ చేయండి, మీకు సపోర్ట్ చేయొద్దు అంటే తను అంటాడు, నేను యుద్ధం చేయను అస్త్రం పట్టను అని. తను ఇదే మాట చెప్తాడు, నేను యుద్ధం చేయను అస్త్రం పట్టను అని కృష్ణుడు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. బట్ అయినప్పటికీ కూడా యుద్ధాన్ని పాండవులే గెలుస్తారు, యుద్ధాన్ని నడిపించేదే తిను.
పాండవులే గెలుస్తారు.
ఎందుకు? That is all called as common sense. దాన్నే స్ట్రాటజీ అంటారు, దాన్నే కన్సల్టింగ్ అంటారు, రకరకాల పదాలండి. నేను అనుకునేది it's all pure common sense. ఇప్పుడు బిజినెస్ కన్సల్టెంట్స్ తీసుకోండి, women can be an amazing business consultants.
ఎంత
కానీ అసలు ఎంబీఏ చేయలేదు, మార్కెటింగ్ ఎలా చేయాలో తెలియదు, బిజినెస్ స్ట్రాటజీస్ ఎలా అప్లై చేయాలో తెలియదు. చాలామంది ఇదే పాయింట్ మాట్లాడతారు. వాళ్ళందరికీ ఎలా వాళ్ళు బిజినెస్ కన్సల్టెన్సీగా ఎలా ఉంటారు?
అంటే పేరుకి వాళ్ళు ఎంబీఏ చేయలేదు అని అనిపిస్తుంది. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇంట్లో నేను ఈరోజు నా ప్రాఫిట్ అండ్ లాస్ అంటే నా మంత్కి నాకు ఎంత మిగిలాయి అని నేను చెప్పను, మా వైఫే నాకు చెప్తుంది. ఈ మంత్ ఇంత ఎక్స్ట్రా మిగిలాయి, నెక్స్ట్ మంత్ ఆర్ వెకేషన్కి వెళ్ళాలి అంటే మన దగ్గర ఇంత ఉన్నా ఇంత సేవ్ చేయాలి అని చెప్పేసి. ఎంబీఏ చేసిన వాళ్ళు దీన్ని ఏమని పిలుస్తారు? ప్యాట్ అని, ఈబిట్టా అని, ఈపీటీ అని మల్టిపుల్ మల్టిపుల్ పదాలతో పిలుస్తారు. లాంగ్వేజే మారుతుంది తప్పించి అర్థం మొత్తం సేమ్. ఇక్కడనేమో నాకు ఎంత మిగిలింది అంటాము, నాకు ఎంత క్యాష్, నా పోపుల డబ్బాలో క్యాష్ ఎంత ఎక్స్ట్రా మిగిలింది. ఆర్ ఎవ్రీ మంత్ నేను మా వైఫ్కి ఎవ్రీ మంత్ ఒక 50,000 ఇచ్చాను అనుకోండి హౌస్ ఎక్స్పెన్సెస్ కోసం, 40,000 ఖర్చు పెట్టి 50,000 ఖర్చు అయిపోయింది అని నాకు చెప్తుంది. ఇంకో 10,000 తీసుకొచ్చి ఎక్కడో దగ్గర దాచిద్ది సపరేట్గా. నాకు ఎప్పుడన్నా అవసరమైతే మళ్ళీ అవే తీసుకొచ్చి నాకు ఇస్తుంది.
ఆ 10,000 తెచ్చి మీకు మళ్ళీ హెల్ప్ చేస్తుంది.
సో దాన్ని రిజర్వ్స్ అంటాము. సో వాళ్ళకి ఎంబీఏ చేయట్లేదు అంటే వాళ్ళకి ఆ టర్మినాలజీ తెలియదు విమెన్కి అంతే. బట్ ప్రతి ఒక్కటి ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ కంటే ఎక్కువ వీళ్ళకి తెలుసు. ఎందుకు అంటే వీళ్ళకి తెలుసుకొని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా, ఎంత దాచాలి, ఎంత పెంచాలి.
సో అది ఆడవాళ్ళకు ఉన్న న్యాచురల్ ఇన్స్టింక్ట్ అంటారా? జస్ట్ మనం బయటికి తీయాలంటారా?
హక్కు అంటాను నేను. లిటరల్లీ వాళ్ళకి ఎంత అయితే ఆ ఇన్స్టింక్ట్ ఉంటుందో మీరు అన్నట్టుగా బై బ్లడ్లోనే ఉందండి అది. అంటే ఇంట్లో మదర్ నేర్పిస్తారు ఫస్ట్, కిచెన్లో యూటెన్సిల్స్ చక్కబెట్టే దగ్గర నుంచి, అండ్ వాళ్ళ డబ్బులు ఎంత సేవ్ చేయాలి, అండ్ ఎక్కడన్నా హస్బెండ్తో గొడవైనా పిల్లలతో గొడవైనా ఎలా మేనేజ్ చేయాలి, conflict resolution. You name a concept in MBA. విమెన్లో ఒక 8 అవర్స్, మీ 24 అవర్స్ మీ టైం కూడా ఉంది కదా. మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు 12 అవర్స్ టైం తీయండి. ఆ 12 అవర్స్లో ఉమెన్ చేసే పనిలో ఎంబీఏలో నేర్పించని కాన్సెప్ట్ ఒక్కటి కూడా ఉండదు.
అవునా?
జస్ట్ పదాలు మారుతాయి అంతే. నా దృష్టిలో అయితే అంతే. ఎందుకంటే నా లైఫ్లో నాకు నేర్పించింది మా మదరే. మల్టీ టాస్కింగ్ మా మమ్మీ నేర్పించారు. ఎలా రెవెన్యూస్ అవన్నీ మా బిజినెస్ ఎలా చేయాలో మా వైఫ్ నేర్పించింది అనుకోండి. But still most of the things మా మదర్ నాకు నేర్పించినాయి. అంటే తను చెప్పలేదు బేటా ఇట్లా చేయి, ఇది బిజినెస్ అవన్నీ. మాది బిజినెస్ ఫ్యామిలీ కాదు, జస్ట్ ఒక గవర్నమెంట్ జాబ్ అండ్ రైతుల కుటుంబం మాది. బట్ స్టిల్ మా మదర్ అన్ని ఇండైరెక్ట్గా నేర్పించారు. ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను నేను.
అండ్ మీరు ఇప్పుడు సీఏ చేశారు అని అంటే ఆ రోజు మీ మదర్ కారణం, తర్వాత మీ వైఫ్ కారణం.
డెఫినెట్లీ. అండ్ ఎంబీఏకి లక్షల కోట్లు పెడతాము. ఒక విమెన్లో ఒక డేలో 12 అవర్స్ బయటికి తీయండి. ఎంబీఏలో చెప్పని కాన్సెప్ట్ ఏమైనా ఉందంటే నాకు చెప్పండి.
అసలు మీతో వింటుంటే ప్రతి lady is worth of doing a business అన్న కాన్ఫిడెన్స్ వస్తుంది నాకు.
సింపుల్.
సీన్ కట్ చేస్తే ఒక్కటి చెప్పండి, బిజినెస్ చేయడం బెటరా, ఉద్యోగం చేయడం బెటరా? ఆడవాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు? బిజినెస్ ఎక్స్పోజర్ లేదు, బిజినెస్ పెట్టి నష్టపోయి డబ్బులు కాల్చుకొని చేతులు కాల్చుకొని ఇవన్నీ అక్కర్లేకుండా కొద్ది గొప్ప ఇంట్లో కన్విన్స్ చేసి హ్యాపీగా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటే బెటరా? ఆ వచ్చే డబ్బులతో కూడా హాయిగా నడపచ్చుగా ఇంటిని.
నా దృష్టిలో అయితే విమెన్ ఎప్పుడైనా బిజినెసే చేయాలి అంటాను. అది కూడా ఫుల్ టైం కాదు, అంటే ఒక స్టార్టింగ్ మేబీ ఒక 1-2 ఇయర్స్ కష్టపడి ఒక టీమ్ని సెటప్ చేసి డైలీ అట్లీస్ట్ ఒక 3 to 4 hours work చేయాలండి. ఎందుకు అలా అని చెప్పి విమెన్ 8 అవర్స్ వర్క్ చేయొద్దు అన్న పదం నేను వాడట్లేదు ఇండైరెక్ట్గా. ఎందుకు అలా అంటున్నాను అంటే, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నాకు కొడుకున్నాడండి, 3.5 years old. నేను వాడితో 3 అవర్స్ స్పెండ్ చేస్తే ఒకలా స్పెండ్ చేస్తా. అదే మా వైఫ్ వాడితో ఒక 3 అవర్స్ స్పెండ్ చేస్తే ఇంకోలా స్పెండ్ చేసిద్ది. నేను ఎలా స్పెండ్ చేస్తాను? వాడు ఆడిపియడమో, వాడిని తిట్టడమో, వాడిని బయటికి తీసుకెళ్ళడమో ఇలానే స్పెండ్ చేస్తా. అదే మా వైఫ్ స్పెండ్ చేస్తే వాడికి హోంవర్క్ చేయించిద్ది, వాడికి బాగోకులు చూస్తుంది, వాడి హెల్త్ బాగుందా లేదా చూస్తుంది, వాడి ఇంకేమన్నా టర్మ్ ప్రకారం ఏమైనా అవుతున్నాయి అవ్వట్లేదు ప్రతి ఒక్కటి చూస్తుంది.
ఆల్ నీడ్స్ని కేటర్ చేస్తారు మదర్స్ అయితే.
అదే నేను. సో ఇప్పుడు విమెన్ ఫుల్ టైమ్ జాబ్ ఎందుకు చేయడం ప్రిఫర్డ్ కాదని నేను అంటాను అంటే, వాళ్ళు కనుక ఒక విమెన్ తీసుకు మా వైఫ్ ఉన్నారు కదా, తను జాబ్ చేస్తే డెఫినెట్గా నా బిజినెస్ కానీ మా ఇల్లు కానీ ఇలా ఉండేది కాదు. మా మదర్ జాబ్ చేస్తే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. సో బిజినెస్ చేసి అది చూసుకుంటూ డబ్బులు సంపాదించి మమ్మల్ని ఈక్వల్ టైం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి we are so blessed. Say for example, ఇప్పుడు ఏదైనా జాబ్ ఉంది, ఎవరైనా ఒక 4 అవర్స్ జాబ్ చేస్తున్నారు, that is absolutely good. నేనేమంటాను అంటే ఏదైనా ఒక స్పెసిఫిక్ లిమిటెడ్ పీరియడ్ చేస్తే కనుక అది బిజినెస్లో వేస్తే వాళ్ళకి ఎంజాయ్మెంట్ కూడా వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మా డాడీకి వెళ్ళి నేను బిజినెస్ చేస్తున్నాను, నేను అబ్బాయి సంపాదిస్తున్నాడు అంటే అబ్బాయి సంపాదించకపోతే ఆశ్చర్యం, అదే అమ్మాయి సంపాదిస్తుంది ఒక లెవెల్కి వెళ్ళింది అంటే ఆశ్చర్యపోయే సొసైటీలో ఉన్నాం మనం. అరే ఒక ఉమెన్ సీఈఓ అయ్యారా? ఈరోజు నేనే ఇందాక చెప్పాను 55% of the leadership positions is by women అని. ఎందుకు స్ట్రెస్ చేయాల్సి వస్తుంది? సొసైటీ అలా చేసేసింది. అంటే విమెన్ ఇన్ని రోజులు లేరు, విమెన్ ఇన్ని రోజులు బయటికి రాలేదు, ఇప్పుడు వస్తున్నారు కాబట్టి we started recognising them. ఒక అబ్బాయి సీఈఓ అయ్యాడని ఎప్పుడన్నా అంటామా? ఇండియన్ సీఈఓ అయ్యాడు అంటాం గ్లోబల్ కంపెనీకి. అదే ఒక విమెన్ సీఈఓ అయ్యాడు అనుకోండి, Indian women has become a CEO అంటారు, Indian men has become a CEO అని. అలాంటి న్యూస్ ఎప్పుడు రాలేదు, రాదు కూడా.
సరే అభిషేక్ గారు, మీరు చెప్పినట్లు ఆడవాళ్ళు బిజినెస్ చేయడానికి చాలా బాగా అర్హులు. ఓకే, వాళ్ళు ఇంకా మగవాళ్ళ కన్నా బిజినెస్ బాగా చేయగలరు. కంపెనీలకి, పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓల స్థాయిలో కూడా ఆడవాళ్ళు ఉండగలరు, వాళ్ళలో ఆ సత్తా ఉంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే డబ్బు, పెట్టుబడి, జీరో పెట్టుబడితో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా? అలాంటి ఎగ్జాంపుల్స్, ఇన్స్పైరింగ్ కేసెస్ ఏమన్నా ఉన్నాయా? అలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే చెప్పండి ఫస్ట్.
గ్రేట్. సో మీరు ఏ ఐడియా అన్నా తీసుకోండి, సే ట్యూటరింగ్ అని చెప్పాను, సే ఫ్రీలాన్సింగ్ అని చెప్పాను, ఆన్లైన్,
ఎవరికి చెప్పాలి, ఎక్కడ చెప్పాలి? ఇప్పుడు నేను చాలా బాగా ట్యూటరింగ్ చేస్తాను, సో నాకున్న ఆ టాలెంట్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలి వరల్డ్కి?
ఇన్స్టాగ్రామ్. సో ఈరోజు మీరు
అంటే ఇక్కడ ట్యూషన్ క్లాసెస్ చెప్పబడను అని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోమంటారా?
అవసరం లేదు, డైలీ ఒక ఇన్స్టాగ్రామ్లో ఈరోజు హాఫ్ అన్ అవర్ కంటే తక్కువ ఇన్స్టాగ్రామ్ వాడే వాళ్ళు ఎవరూ లేరు, ప్రతి ఒక్కరు వాడుతూనే ఉన్నారు దాన్ని. సో ఇప్పుడు ఆ ఇన్స్టాగ్రామ్లో అట్లీస్ట్ డైలీ కాంటెంట్ create చేయొచ్చు, నేను ఈ పని చేస్తాను అని. సో ఈరోజు కొన్ని లక్షల ఫాలోవర్స్ ఉండే దాంట్లో ఉంది, ఒక బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నా అంటే కళ్ళు మూసుకొని వస్తారు. మనం అదే ఆలోచిస్తాం, నేను ఎలా తీసుకురావాలి, డబ్బు గురించి ఆలోచిస్తున్నా, డబ్బు లేదు స్టార్ట్ చేయట్లేదు అనుకుంటాం. నేనేం చెప్తాను అంటే ఫస్ట్ కస్టమర్ని పట్టుకరండి. ఫస్ట్ కస్టమర్ని పట్టుకురావడం కష్టమే, కానీ కామన్ సెన్స్ వాడితే ఈజీయే. మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ఇంత 150 crores population అండి ఇండియాలో, అందులో నాకు కావాల్సింది ఎవరు? ఫస్ట్ కస్టమర్ ఒక్కడే కావాలి, నా ప్రోడక్ట్ని వ్యాలిడేట్ చేసేవాడు ఒక్కడు కావాలి అంతే. సపోజ్ ఇప్పుడు ఒక విమెన్ ఉన్నారు, తనకి బేకింగ్ అంటే చాలా పిచ్చి, తన దగ్గర ఎక్విప్మెంట్ లేదు, అసలు అవెన్ లేదు, ఏమీ లేదు, జస్ట్ కట్టెల పొయ్యి మీద పిండి పెట్టేసి దానికి ఒక ఫ్లోర్ యాడ్ చేసి దానికి అవి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఒక కేక్ తయారు చేశారు. అప్లై చేయడానికి క్రీమ్ కూడా లేదండి. తను అదే కేక్స్ తయారు చేయడానికి డైలీ పెద్ద పెద్ద దాంట్లో చేయడానికి కూడా ఓపిక, డబ్బులు లేదు తన దగ్గర. సో చిన్న దాంట్లో చేసే ఓపిక, కప్ కేక్స్ చేసే ఓపిక మాత్రమే ఉంది తనకి. సో చిన్న కేక్స్ చేసుకుంటూ ఎవ్రీ టైము ఆ చేసిన వీడియోని ఇన్స్టాగ్రామ్లో పెట్టింది తను. అట్లా ఒక నెల రోజులు పెట్టింది. అట్లీస్ట్ ఒక 10,000 మంది ఫాలోవర్స్ కళ్ళు మూసుకొని వస్తారు, నో డౌట్. దాని తర్వాత తను నెక్స్ట్ వీడియో ఏం పెడుతుంది, నేను ఒక పెద్దది ఇది చేద్దాం అనుకుంటున్నాను, మీ బర్త్డేస్ ఏమైనా ఉందంటే నాకు ఇవ్వండి, నేను మీకు ఆర్డర్ ఇస్తాను. డెఫినెట్గా ఒకడు వస్తాడు. సెకండ్ది, నేను ఒక పెద్ద కేక్ షాప్ పెడదాం అనుకుంటున్నాను, దానికి నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఎవరైనా ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా?
Second step.
Second step, ఇవాళ రేపు ఒక 1,00,000 ఇన్వెస్ట్ చేయాలి అని అంటే తన వీడియో పెట్టిన తర్వాత తన డోర్ ముందు లైన్ కడతారు. లిటరల్లీ అబ్జర్వ్, మీరు ట్రై చేయండి కావాలంటే, మనం సొంతంగా ట్రై చేసినా కూడా డెఫినెట్గా లైన్ కడతారు. Second step. Third step, నేను 1,00,000 మొన్న నేను ఒకరిని అడిగితే నాకు 1,00,000 వచ్చింది, ఒక చిన్న ఓవెన్ కొనుక్కున్నాను, దీని ద్వారా నేను ఇన్ని సేల్స్ చేశాను, నాకు ఇంకొక 10 లక్షలు కావాలి, ఇన్ని ఓవెన్లు కొనాలి, ఇంత స్టోర్ పెట్టాలి, ఎవరన్నా నాకు సాయం చేయగలుగుతారా? అప్పుడు మనుషులు వదిలిపెట్టండి, బ్యాంక్సే వచ్చి కూర్చుంటాయి. సో డబ్బులు ఇన్వెస్టర్స్కి డబ్బులు చాలా ఉన్నాయండి. జస్ట్ that నాకు కామన్ సెన్స్ ఉండి సింపుల్ ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టడానికి ఏమైనా కాస్ట్ అవుతుందా?
ఎగ్జాంపుల్స్, ఐడియాస్ అలాగే చెప్పండి. ఇన్స్టాగ్రామ్ ఒకటి, ఇంకా
సే ఇన్స్టాగ్రామ్ తీసుకోండి, లేకపోతే ఇంకా ఆన్లైన్లో చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో సపోజ్ ఇప్పుడు వర్క్ ఇండియా అని ఒకటి ఉంది, freelancer.com అని ఒకటి ఉంది, getyourjobs.com అని ఉంది. ఇండియాలో యుఎస్లో దీని రిలేటెడ్వి ఎన్నో పోర్టల్స్ ఉన్నాయి. జస్ట్ ఈవెన్ మీరు గూగుల్కి వెళ్ళి ఫ్రీలాన్సింగ్ అప్లికేషన్స్ అని కొట్టండి, ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ అని కొట్టండి, మీకు అట్లీస్ట్ 15 నుంచి 20 వెబ్సైట్స్ వస్తాయి. సో ఇందులోకి వెళ్ళి మీ ప్రొఫైల్ బిల్డ్ చేసుకొని,
మళ్ళీ దానికి మనం డబ్బులు పే చేయాలా?
అన్నీ ఫ్రీ అండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాతనే అడుగుతాడు వాడు. చాలా వెబ్సైట్, చాలా అప్లికేషన్స్ ఉన్నాయి, 1 రూపీ కూడా పే చేయకుండా. ఈరోజు నేను ఇంగ్లీష్ నేర్పించడంలో పర్ఫెక్ట్ అండి. మీరు ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు చూస్తారు, అసలు ఒక ముసలావిడ ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతుంది, ఒక రూరల్ అమ్మాయి ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతుంది. కొన్నిసార్లు నేను ఇన్స్టాగ్రామ్లో చూసాను, ఒక బెగ్గర్స్ కూడా ఇంగ్లీష్లో చాలా బాగా అడుక్కుంటున్నారు అవన్నీ అని చెప్పేసి. సో వాళ్ళకి తెలియకపోవడం ఏంటి, మార్కెట్లో ఉన్నాయని తెలియకపోవడమే. జస్ట్ గూగుల్కి వెళ్ళి freelancing websites or freelancing applications for the world అని కొట్టండి, మీకు అట్లీస్ట్ మీరు మీ చెయ్యి నొప్పి పెట్టాలి స్క్రోల్ చేయడానికి తప్పించి అందులో మాత్రం ఆగవు. అన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, ఎన్నెన్నో అప్లికేషన్స్ ఉన్నాయి. Second, content writing. ఇప్పుడు next world is revolving around content. మీరు ఎనీ మేజర్ పర్సనాలిటీ తీసుకోండి, డబ్బులు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఐడెంటిటీ క్రైసిస్ లేదండి. అంటే ఇప్పుడు నాకు ఒక 100 కోట్లు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి, ఆయనకి ఏం కావాలి, మనిషి ఎక్కడికి పోయినా కూడా ఆయనను ఎవరు రికగ్నైజ్ కూడా చేయట్లేదు. ఆయనకి ఏమనిపిస్తుంది, ఇన్ని డబ్బులు ఉన్నాయి నాకు ఎవరు రికగ్నైజ్ కూడా చేయట్లేదు, నిన్న పర్సనల్ బ్రాండ్ బిల్డ్ చేసుకోవాలి అని అంటాడు. విమెన్ ఏం చేయొచ్చు అక్కడ అంటే, ఒక చిన్న బేసిక్ ఒక ఐడియా నేను ఏం చేయొచ్చు, ఆయన ప్రొఫైల్ గురించి మొత్తం తెలుసుకొని నాకు అట్లీస్ట్ లింక్డ్ఇన్లో ఇలాంటివి రోజుకి 2 రిక్వెస్ట్ వస్తాయి.
We will build your personal brand. And అందులో 90% of them are women and 90%, 100% of them are freelancers. ఏమని sir, I'm student from this XYZ college, నేను ఈ కాలేజ్లో చదువుతున్నాను, నేను ఈ పార్ట్ ఆఫ్ ఇండియాలో ఉంటున్నాను, ఇది నా వర్క్ ఆల్రెడీ నేను చేశాను, మీరు ఆల్రెడీ బ్లాగ్స్ రాస్తున్నారు, మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు ఈ టాపిక్ మీద చెప్పాలనుకుంటే నాకు చెప్పండి, నేను మీకు స్క్రిప్ట్ మొత్తం రాసిస్తా, నేను మీకు కాంటెంట్ మొత్తం రాసిస్తాను. ఆర్ మీ ఇన్స్టాగ్రామ్లో మీరు వీడియోస్ తీసుకోవడానికి మీకు ఏదైనా మంచి కాంటెంట్ కావాలి, మొత్తం నేను రీసెర్చ్ చేస్తాను, నాకు ఎవ్రీ కాంటెంట్కి 300 రూపీస్ ఇవ్వండి, అలా నేను మీకు డైలీ ఒక 10 ఇస్తాను, డైలీ నాకు ఒక 3000 రూపీస్ ఇవ్వండి, ఆర్ మీరే నాకు 300 ఇవ్వండి, మీ ద్వారా ఇంకొక 10 మందిని రిఫర్ చేయండి. సో జస్ట్ ఒక చిన్న కాంటెంట్ మీద ఎన్ని డబ్బులు సంపాదించవచ్చు చూడండి. ఎందుకంటే next 10 years is for content. ఎంత కాంటెంట్ డ్రైవ్ చేస్తే, క్వాలిటీ కాంటెంట్ ఎంత ఇస్తే అంత రిగరస్గా వెళ్తుంది.
People are back behind you.
And ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత ఇన్ని రోజులు ఆ చాట్ జీపీటీ ఏదైనా అవుట్పుట్ ఇవ్వగానే అరే భలే ఇచ్చింది అనిపించేది. ఇప్పుడు ఏజెంట్స్ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా ఏం రాబోతుంది, చాట్ జీపీటీని నమ్మే వాళ్ళు తక్కువైపోతారు. ఇప్పుడు నిన్న జిఎస్టీ వచ్చింది, మీరు చాట్ జీపీటీలో జిఎస్టీ అప్డేట్స్ అని కొడితే 90% తప్పు ఉన్నాయి. 90% లైవ్గా మీరు ఇప్పుడు చూసినా కూడా నిన్న వచ్చిన రిఫార్మ్ ఈరోజు మీరు కొట్టండి 90% of them are wrong. కానీ అది కరెక్ట్ అని చెప్పడానికి ఎవరు కావాలి? ఒక హ్యూమన్ దాన్ని ఇంటర్ప్రిట్ చేసి నేను ఆ డేటా తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ మాట్లాడితే చూసే వాళ్ళకి, మీకు, నాకు, అందరికీ చెడ్డ పేరే. అదే నాకు ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారు, సార్ ఈరోజు మీరు వెళ్తున్నారు కదా, ఈ టాపిక్ గురించి మీకు ఆల్రెడీ మాట్లాడుతున్నారు, ఇది నా బేసిక్ గైడ్ లైన్స్, చాట్ GPT ఇది ఇచ్చింది కానీ ఇందులో ఇవి తప్పు ఉన్నాయి, ఈ కాంటెంట్ ఉంది, తను చేయడం వల్ల నాకు ఎంత అడ్వాంటేజ్ అయ్యింది. ఇది ఒక్క యూస్ కేస్ తీసుకొని తను ఎంతమందికి కాంటెంట్ డ్రైవ్ చేయొచ్చు, ఎంతమందికి క్రెడిబిలిటీ build చేయొచ్చు.
Mass work చేయడానికి మేబీ మెషినరీ ఏమైనా హెల్ప్ అవుతుందేమో కానీ, but actual efficacy of the work రావాలి అంటే it's only humans have to do it.
human Definitely empathy అంటాం కదా, సింపతి కాదు, ఎంపతి అని ఒక పదం ఉంటుంది, అది డెఫినెట్గా హ్యూమన్ ఉండాల్సిందే, డెఫినెట్గా హ్యూమన్ ఉండాల్సిందే.
Empathy
అండ్ ఇప్పుడు ఎంత ఏఐ వచ్చినా కూడా కొన్ని జాబ్స్ ఉన్నాయండి. మొన్న ట్విట్టర్లో చాలా పెద్ద పెద్ద ఫౌండర్స్ కూడా అది పెట్టారు, the biggest job market in India అంటే ఏదన్నా ఒక జాబ్ మార్కెట్ పోదు and highly paid skillful workers in the entire world ఎవరు ఉంటారు అంటే ఎలక్ట్రీషియన్స్ అని చెప్పారు వాళ్ళు literally. And that is a fact. ఎందుకు అంటే
మనుషులే చేయొచ్చు అది, ఏఐ ఎలా చేస్తుంది?
10,000% అండ్ అంటే అంట్లు
ఇన్ఫ్యాక్ట్ స్కిల్ఫుల్ వర్కర్స్ ఎవరిని రీప్లేస్ చేయలేదు AI. That's my opinion also.
Definitely 100% కరెక్టే. అండ్ అందులో టాప్లో ఉన్నది నేను Electricians అన్న వెంటనే ఇదేంది ఇలా చెప్పింది అనుకున్నా, బట్ దాని వెనక రీజనింగ్ చూస్తే లిటరల్ ఏదైనా కరెక్ట్ అనిపించింది.
Electrician.
అంటే ఇప్పుడు ఏఐకి రన్ అవ్వడానికి ప్రతి ఒక్కటి ఆల్ సిస్టమ్స్ బేస్డే, సిస్టమ్స్ డ్రివనే ఉంది. అండ్ అది చేయాలి అంటే కావాల్సింది మనుషులే. సో ఇంత పెద్ద ఉన్నప్పుడు విమెన్కి ఫ్రీలాన్సింగ్ కానీ కాంటెంట్ రైటింగ్ కానీ ఇందాక నేను మీకు చెప్పిన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, బేసికల్గా వాళ్ళ స్ట్రెంగ్త్ని, వాళ్ళ ప్రాబ్లమ్ని, వాళ్ళ ఆపర్చునిటీని మ్యాచ్ చేసుకొని ఒక గంట సేపు కూర్చొని పెన్ను పేపర్ పెట్టి రాస్తే కనుక 10కి తక్కువ ఒక్క ఐడియా కూడా రాదండి. మీకైనా నాకైనా ఎవరికైనా సరే కొత్త ఐడియాస్ ఎవరికన్నా కావాలి అంటే 10కి తక్కువ ఒక్క ఐడియా కూడా రాదు.
సో అభిషేక్ గారు, మీతో మాట్లాడుతుంటే నాకు అనిపించేది ఏంటంటే, ఏదైనా ఒకటి మనం చెయ్యగలమా చేయలేమా అన్న ఆలోచనతోనే ఆగిపోయే బదులు అట్లీస్ట్ మీరు చేయగలరు. మీరు ఒకసారి ఒక దారి ఉందేమో ట్రై చేయండి. పోనీ చేయలేరు అని గివప్ చేసేసారు కదా, సరదాగా ట్రై చేయండి. You never know ఏది క్లిక్ అవుతుందో. రాదర్ దాన్ నా వల్ల కాదు, నేను ఎందుకు పనికిరాను అని అనుకునే బదులు, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఏదో ఒక పాయింట్ కామన్ సెన్స్ యూస్ చేసి ఆ ఐడియా జనరేట్ చేయడం స్టార్ట్ చేస్తే, దాని మీద ఎఫర్ట్స్ పెట్టుకుంటూ ఎవ్రీ చిన్న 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 అడుగులు వేసుకుంటూ వెళ్తే, మేబీ ఇప్పుడు ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి పెద్ద పెద్ద బిజినెస్ సీఈఓలే పుట్టుకొస్తారేమో. You never know.
Definitely అండి. సో రావాలి కూడా, వస్తారు కూడా.
100%, 100%. So we'll take this forward. ఇక్కడతో జస్ట్ ఒక సీడ్ ఆఫ్ థాట్ అయితే డ్రాప్ చేశారు కాబట్టి రానున్న ఎపిసోడ్స్లో ఇంకా కాస్త ఇలాబొరేటెడ్గా ఫినాన్షియల్ లిటరసీ ఇన్ విమెన్ని పెంచడం ఎలాగా దగ్గర నుంచి, బడ్జెట్స్ని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు దగ్గర నుంచి, ఇంకా చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి కదా, రెవెన్యూని ఎలా జనరేట్ చేసుకోవచ్చు, ఫండింగ్ కానీ, మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్, ఇట్లా చాలా విషయాలు మాట్లాడుకుందాం.
ఫండింగ్
All and all and all we need is women financial literacy పెంచగలగాలి. This is what I'm looking forward. Thank you so much for this episode.
Always thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.